హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగలి నేను చెప్పే విధంగా పక్కా కొలతలతో మీరు ప్రిపేర్ చేసుకున్నట్టయితే మీకు టేస్ట్ ఉండడమే కాకుండా ఒక 3-4 డేస్ నిలవ కూడా ఉంటుంది. చక్కెర పొంగలి కోసం ముందుగా ఒక కప్పులోకి పావు కప్పు పెసరపప్పు తీసుకొని సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. చూడండి, పెసరపప్పు ఈ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. మనం సిమ్లో పెట్టుకొని వేగనిస్తేనే, లేదంటే మాడిపోతాయి. మనం ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి ముక్కాలు కప్పు రైస్ తీసుకోవాలి. రైస్ అలాగే మనం వేయించుకున్న పెసరపప్పు కూడా వేసుకున్నాం కదా, ఒక 2 సార్లు నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని మనం కడిగిన పెసరపప్పు రైసు అలాగే వేసుకొని, మనము పెసరపప్పు పావు కప్పు అలాగే రైసు ముక్కాలు కప్పు తీసుకున్నాం కదా, అంటే ఒక కప్పు మొత్తం కలిసి 2 కప్పులు నీళ్ళు పోసుకొని 2 విజిల్స్ రానివ్వాలి. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ముక్కాలు కప్పు పంచదార, అరకప్పు బెల్లం వేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. మనకు ఒక 3-4 డేస్ కావాలి అనుకుంటే తీగ పాకం వచ్చే వరకు చేసుకోవాలి. లేదు అంటే ఇలా బెల్లం కరిగిన తర్వాత మనం వండుకున్న రైస్లోకి ఇప్పుడు ఫిల్టర్ చేసుకోవాలి. మనకి ఇసుక ఏమైనా ఉన్నా కూడా ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల నీట్గా ఉంటుంది. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి చిన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు చూడండి, కొబ్బరి ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. మనకి చక్కెర పొంగల్లో కొబ్బరి ముక్కలు వేస్తే చాలా బాగుంటాయి. కొబ్బరి తీసేసి ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు వేగనివ్వాలి. జీడిపప్పు చూడండి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కిస్మిస్ కూడా వేసుకొని వేగనివ్వాలి. వేయించుకున్న కొబ్బరి, కిస్మిస్, జీడిపప్పు మొత్తం ఇలా చక్కెర పొంగల్లో వేసి ఒకసారి మొత్తం నీట్గా కలపాలి. స్టవ్ని మనం సిమ్లో పెట్టేసుకోవాలి. హైలో పెట్టేసుకున్నట్టయితే మనకి పొంగలి మాడిపోతుంది. కొంచెం వేలకల పొడి అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని ఒకసారి మొత్తం నీట్గా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగల్ రెడీ. వేడివేడిగా ఉన్నప్పుడు ఇందులోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చక్కెర పొంగల్లో మనకి నెయ్యి ఎంత ఎక్కువ వేసుకొని చేసుకుంటే అంత బాగుంటుంది. సమ్మర్లో అయితే మనకి నెయ్యి కరిగిపోతుంది. ఇప్పుడు మనకి పేరుకుంటుంది కాబట్టి మనం ఎప్పటికప్పుడు వేడి చేసుకుని చక్కెర పొంగల్లో వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.